హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు JS1 వార్తలు చదవబోతున్నాము. చూడండి, మరి ఈరోజు 7/12 ఆదివారం. మరి ఈరోజు చాలా మంచి మంచి వార్తలతోటి మీ ముందుకు వస్తున్నా. చూస్తున్నాను ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ మరి ఏ విధంగా ఉన్నాయో. ఈరోజు కొద్దిగా వార్తలు చల్లచల్లగానే ఉన్నాయి. సంక్షేమంలో నంబర్ 1 అంటున్నారు రేవంత్ రెడ్డి గారు. వచ్చే 10 ఏళ్ళు అభివృద్ధి పథకాలతో దేశానికి నమూనాగా రాష్ట్రం అని చెప్తా ఉన్నారు. సదుపాయాల్లో లోటు రావద్దు, గ్లోబల్ ప్రాంగణంలో కలిసి ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తాం. తెలంగాణ భవిత కోసం గ్లోబల్ సమిట్ గవర్నర్ను ఆహ్వానిస్తున్న భట్టి గారు. అందరినీ అలరించిన ఇండియా సూపర్ రేస్గా పోటీలు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. చాలా సంతోషం. ఇండిగో మూల్యం చెల్లించాల్సిందే. రద్దయిన ప్రయాణికులకు నేటి ఉదయం 8 లోపు సొమ్ము వాపస్ ఇవ్వాల్సిందే. ప్రయాణికులు మరి ఎక్కడెక్కడనో పోదామని విమానాలకు టికెట్లు తీసుకున్నారు వాళ్ళంతా. మరి వాళ్ళందరికీ వాపసు ఇవ్వాలి కదా డబ్బులు అయితే. ఉన్నత చదువుల కోసం వెళ్ళిన తిరిగి రాని లోకాలకు అమెరికాకు చదువుకునికే పోయినరు అమ్మాయి. మరి అక్కడ అమెరికాలోని అగ్గి ప్రమాదంలో హైదరాబాద్ యువతి మృతి అంట. చూడండి మరి ఎంత ఘోరం జరుగుతుందో. చదువుల కోసం అని బయటి దేశాలు పోతున్నారు, అక్కడనే చనిపోతూ ఉన్నారు మన పిల్లలు. ఛార్జీలు పెంచితే కఠిన చర్యలే. గ్లోబల్ సమ్మిట్కు 3D ముస్తాబు. సదుపాయాల్లో లోటు రావద్దు. అలరించిన ఇండియన్ సూపర్ క్రాస్ రేసింగ్ పోటీలు రేవంత్ రెడ్డి గారు హాజరయ్యారు. బాలీవుడ్ సల్మాన్ ఖాన్ హాజరయ్యారు. సంక్షేమంలో నంబర్ 1 అనమాట అంటున్నారు. మా విజన్ డాక్యుమెంటరీలతో ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తామంటున్నారు.
దోమ కొట్టినట్టయినా లేదా శేరిలింగంపల్లిలో దోమల బాధ, అసలు దోమ కరిచినట్టు కూడా కనబడతలేదా అని మ్యాటర్ ఇచ్చారు ఇక్కడ. గంగారం చెరువులో పేరుకుపోయిన గుర్రం డెక్క. ఈనాడు అయితే చదివినాం మనము. ఇంకా నమస్తే తెలంగాణలో చూద్దాం. ఇదంతా చదివింది అయితే ఈనాడులో చదివినాం అనమాట. ఇప్పుడు నమస్తే తెలంగాణలో చూద్దాం ఏమొస్తున్నాము, ఏమైతే ఏం మ్యాటర్ ఉందో చూద్దాం ఫ్రెండ్స్. నిషేధ జాబితాలోకి కోటి ఎకరాలు 22A. రైతులారా, మీ యజమానులారా బహాపర్ 22 జాబితాలోకి, 22A జాబితాలోకి భారీగా భూములు. గతంలో 15 లక్షల ఎకరాలుగా ఇప్పుడు ఎకరాగా కోటి ఎకరాలు చేరిక. రైతులారా, మీ యజమానులు భవపర్కు మీ భూములు మీ పేరు పైన ఉన్నదా? నిషేధ జాబితాలో చేరేదా? ఓసారి చెక్ చేసుకోండి అని వచ్చింది అనమాట మ్యాటర్ అయితే ఇలా. సమసిపోని సంక్షోభం. 10 రోజులుగా పైగా ఇండిగో విమానాలు రద్దు. నేటిలోగా టికెట్టు డబ్బులు కేంద్ర ఆదేశాల టికెట్లు అయితే తీసుకున్న వాళ్ళకైతే వాపసు ఇవ్వాల్సిందే. గుత్తం పెత్తం ప్రమాదకరం. తెలంగాణ భవనంలో నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశంలో మన కేటీఆర్ గారు అంటా ఉన్నారు, గుత్తం పెత్తందారిది ప్రమాదకరం అంటున్నారు.
సాయి ఈశ్వర్కు కన్నీటి విడుకులు. మరి దారుణం అనమాట. పాపం బీసీ బిడ్డ ముమ్మాటికి ప్రభుత్వ హత్య. సీఎం వచ్చిన తెల్లారే కష్టాలు. నర్సరాంపేట బెల్లంపల్లిలో సొసైటీల వద్ద పడిగాపులు. సర్కారు తీరుపై దుమ్మెత్తిపోస్తున్న రైతులు. వరంగల్ జిల్లా ఖానాపూర్లోని మండలంలోని ధర్మాపురంపేట రైతు వేదిక వద్ద మరియు యూరియా కోసమని గంటలు గంటలు తరబడి లైన్లలో ఉన్నారంట. సింహం ఎక్కినా బుద్ధి మారలే మారలే హరీష్ రావు అంటా ఉన్నారు. సింహాసనం ఎక్కినా బుద్ధి మారలే. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వార్తలు అయితే కొన్ని వేడివేడిగా ఉన్నాయి, కొన్ని అటు ఇటు ఉన్నాయి. కొత్త పైన అయితే ఓకే చూస్తున్నాను. మళ్ళీ మళ్ళీ రేపు కలుసుకుందాం. Bye bye.